మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? మార్చి 16, 17న హైటెక్స్ లో ఫ్రాంచైజ్ ఇండియా బిగ్గెస్ట్ ఫ్రో ఎక్స్పో.
ముస్లింల పవిత్ర రంజాన్ మాసం నిన్నటితో ప్రారంభమైన విషయం తెలిసిందే. దీంతో ముస్లింలు ఎంతో భక్తి శ్రద్ధలతో వారి దేవుడిని కొలుస్తుంటారు. ఇదిలా ఉంటే రంజాన్ అంటే ముందుగా మనందరికీ గుర్తొచ్చేది haleem. అవును, రంజాన్ మాసంలో ఇది ఎంతో ప్రత్యేకమనే చెప్పాలి. ఈ సమయంలో haleem తినేందుకు చాలామంది ఇష్టపడుతుంటారు. ఇక ఫ్రీ అని చెబితే జనాలు ఎంత పెద్ద పనులు ఉన్నా వాటిని పక్కన పెట్టి మరీ వస్తారు. కానీ తాజాగా Hyderabad లో అదే జరిగింది. రంజాన్ మాసం తొలి రోజు సందర్భంగా ఓ వ్యాపారవేత్త ఫ్రీ haleem అని గట్టిగా ప్రచారం చేశాడు. ఈ విషయం తెలుసుకున్న నగరవాసులు ఆ హోటల్ దగ్గరికి భారీగా చేరుకున్నారు. ఆ తర్వాత జరిగింది చూసి ఆ హోటల్ నిర్వాహకులు చేతులెత్తేసి పోలీసులకు సమాచారం అందించారు. ఇంతకీ జరిగిందేంటంటే, Hyderabad లోని ముసారాంబాగ్కు చెందిన ఓ హోటల్ నిర్వాహకుడు రంజాన్ మాసం తొలి రోజున గంట పాటు ఫ్రీ haleem ఇస్తామంటూ ప్రచారం చేశాడు. ఈ విషయం తెలుసుకున్న చుట్టుపక్కల ప్రాంతాల వాసులు వెంటనే ఆ హోటల్ వద్దకు చేరుకున్నారు. మొదటగా ఉచిత haleem కోసం జనాలు క్యూ లైన్లో నిలబడ్డారు. ఇక నిమిషం నిమిషానికి జనాలు పోటెత్తడంతో నిర్వాహకులకు ఏం చేయాలో అర్థం కాలేదు. యువకులు పెద్ద ఎత్తున వచ్చి హోటల్ ముందు ఒకరిపై ఒకరు తోసుకోవడంతో నిర్వాహకులు చేతులెత్తేశారు. ఇక చేసేదేం లేక స్థానిక పోలీసులకు సమాచారం అందించారు. వెంటనే అక్కడికి చేరుకున్న పోలీసులు భారీగా తరలి వచ్చిన యువతకు నచ్చజెప్పే ప్రయత్నం చేశారు. కానీ చివరికి పోలీసుల తరం కూడా కాలేదు. ఇలా అయితే కాదని భావించిన పోలీసులు వెంటనే చార్జ్ చేశారు. ఇక అతి కష్టంగా పోలీసులు కస్టమర్లను అక్కడి నుంచి పంపించి వేశారు. దీంతో రోడ్డుపై భారీగా ట్రాఫిక్ అంతరాయం కలిగింది. ఫ్రీ ఆఫర్ పేరుతో న్యూసెన్స్ క్రియేట్ చేసినందుకు హోటల్ నిర్వాహకుడిపై పోలీసులు కేసు నమోదు చేశారు. ఇంతేకాకుండా ఉచిత ఆఫర్ అని మాకు ముందుగా సమాచారం ఇవ్వకుండా నిర్లక్ష్యం చేశారని పోలీసులు హోటల్ నిర్వాహకుడిపై ఫైర్ అయ్యారు. అయితే ఈ ఘటనలో కొంతమంది యువకులకు కూడా గాయాలయ్యాయి. దీనికి సంబంధించిన వీడియోలు ప్రస్తుతం నెట్టింట్లో వైరల్గా మారుతున్నాయి. వీటిని చూసిన కొందరు నెటిజన్స్ తమకు తోచిన రీతిలో కామెంట్ చేస్తున్నారు. ఫ్రీగా వస్తే పినాయిల్ కూడా వదలరని కొందరు అంటుంటే, ముందుగా హోటల్ నిర్వాహకుడిపై కేసు నమోదు చేయాలని మరికొందరు రాసుకొచ్చారు.